హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా గల్లీ నాగమ్మ వద్ద నైవేద్యం అయితే వేసుకుంటున్నాం. అత్తమ్మ దేవుడి కోసం పూలదండలు అయితే గుచ్చుతుంది. రాధవ్వ వస్తుంది లేటు, వచ్చినాక నరకుడే మొదలు పెడుతుంది. మా బుజ్జవ్వ పాపం కండ్లకు నీళ్ళు వచ్చేదాకా పోతుంది మంట కోసం. చెప్పు పాపం మా అత్తమ్మ మేము ఏ ఫంక్షన్ చేసినా అన్నీ వదులుకొని వచ్చేస్తుంది. మా అత్తమ్మ ఓపిక మంత్రులు అని చెప్పేసి మిర్చిలు అప్పగించడం. మా మరదలు పిస మరదలేమో దంచుతున్నది. మీనా భూదవ్వ ఇద్దరు అలిగిర్రు, మేము పిలలేమని చెప్పేసానని అలిగి ఇంట్లో కూర్చున్నది. బుజ్జవ్వ పప్పు కోసం తాలింపు అయితే వేస్తుంది. మా అత్తమ్మ వంకాయ నూట్ల ఫాస్ట్ నెంబర్ 1 మా ఊళ్ళో అనేది మంచిగా వండుతుంది కమ్మగా. మా పిల్లలు కూడా వచ్చి మేము నైవేద్యం వేస్తున్నాం అని చెప్పేసి అని. ఇక వినోద్ గారి బిడ్డ అయితే ఇక్కడ కూర్చున్నది, వాళ్ళు నైవేద్యం వేసిరని చెప్పేసి అని శిర నైవేద్యం అదే తింటుంది. నేను అటు ఇటు వచ్చేలోపు మా అత్తమ్మ అయితే వంకాయ రెడీ చేసి పెట్టింది. పాపం మళ్ళీ రెడీ చేసి మళ్ళీ అన్నం కోసం తాలింపు వేస్తుంది. ఇక మేమైతే నాగమ్మ అక్కడ నాగమ్మ అయితే కడుగుతున్నాం మంచిగా వాటర్తోని. మొత్తం అయితే మంచిగా కడిగిన ఉంటుంది. మా నాగదేవత విగ్రహ ప్రతిష్టాపనకు సహాయం చేసిన దాతలు వీళ్ళందరూ. మా బుజ్జవ్వ చీర కట్టి మంచిగా అయితే నాగదేవతకు అలంకరణ చేస్తుంది. మా నాగమ్మ గుడికి మా బుజ్జవ్వనే పంతులుగా పెట్టినట్టు. ఆడవాళ్ళు దేవుడి దగ్గర పసుపు పెట్టుకుంటే సేమ్ అచ్చం మహాలక్ష్మిలో ఉంటారు. మా పూజారి చెప్పినట్లు నేనైతే పువ్వుతోని అన్ని దేవుళ్ళకు వాటర్ అయితే చల్లినాను. మనం దేవుడికి ఏం చేసినా సరే మన మనసుతో చేయాలి, అప్పుడే దేవుడు మనకు కూడా మంచి చేస్తాడు. మా బంగారం అయితే ఓడి బియ్యం కలుపుతుంది. రావి చెట్టుకు పసుపు బొట్టేసి కూడా మొక్కుకున్నది. మన పూజారి అయితే అన్నీ ఉన్నాయా లేవా అని అయితే చూసుకుంటుంది. మనకైతే తినడానికి వంటలు అయితే రెడీ అయిపోయినాయి. అబ్బా, ఇది పప్పు కమ్మ వాసన వస్తుంది. ఇది శిర నైవేద్యం. మా అత్తమ్మ వండిన వంకాయ అన్నం కూడా సూపర్ అయింది. మేమైతే నాగదేవత విగ్రహానికి అభిషేకం చేయడానికి అయితే గుడిలోకి అయితే వచ్చాము. అభిషేకం కూడా చేసాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ అయితే చేసినాం. తర్వాత పసుపు బొట్టు పెట్టి తమలపాకులో పెట్టి దేవుడి గుడి దగ్గర అయితే పెట్టుకున్నాం. పూలదండ కూడా వేసేసినాం. ఇక మా వాళ్ళు అయితే ఓడి బియ్యం కూడా వచ్చారు. మరుస్తాను అయితే ఫస్ట్ వస్తుంది ఓడి బియ్యం, ఎందుకంటే మేమే వేసినాం కదా ఈరోజు నైవేద్యం పెట్టుకున్నాం కాబట్టి. దేవుడా నమ్ముడు బాగా డబ్బులు పంపారని చెప్పేసి అయితే మొక్కుకున్నది. ఇక ఓడి బియ్యం పోయాలి కాబట్టి కంపల్సరీ ఒక 5 మంది అన్న పోయాలని చెప్పేసి అని వచ్చుకుంటా పోసుకుంటూ అయితే పోయారు మా వాళ్ళు అయితే ఆడకట్టు వాళ్ళు. నేనైతే పొద్దున్న నుంచి అలిగి రాలేదు, కానీ ఇప్పుడు ఓడి బియ్యం వాళ్ళకైతే వచ్చింది. మా నాగదేవత తల్లి అయితే పంపించింది, నువ్వు పోయిందాక నడవదు, మీ ఆకెట్లనే ఉంది గుడి అని చెప్పేసి అని. మార్నింగ్ నుంచి అయితే అలిగి అస్సలే రాలేదు, మళ్ళీ పిలవలేరు చేయలేదు అని చెప్పేసి అని. ఎట్టకేలకు వచ్చి అయితే మాకైతే ఓడి బియ్యం అయితే పోసింది, ఎందుకంటే ఆడకట్టుకు లీడర్ కాబట్టి వచ్చింది. ఇక మా పూజారి కూడా నాగమ్మ తల్లికి పసుపు బొట్టు పెట్టి ఓడి బియ్యం అయితే పోసింది.
మా అత్తమ్మ కూడా వచ్చి పోసింది ఓడి బియ్యం. మా అత్తమ్మ పాపం చాలా మంచిది, ఎప్పుడైనా తొందరగానే వస్తుంది మాకు ఏ పని ఉన్నా కానీ. ఇక అట్లనే దేవుడి కాడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓడి బియ్యం అయితే పోసారు. మొత్తం అయితే 11 మంది దాకా అయితే పోసారు. మా అత్తమ్మతో తొమ్మిదిగురు కావచ్చు ఓడి బియ్యం పోసుడు. భూదవ్వ ఇవ్వరిదాకా రాలేదు, అలిగిందని చెప్పేసి అని ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఇక నాగమ్మ తల్లి తోలేసింది, పో మీ ఆకిట్లా ఉన్నది నువ్వు పోకుంటే ఎట్లా అని చెప్పేసి అని. ఎట్టకేలకు వచ్చి అయితే ఓడి బియ్యం అయితే పోసింది. పోసి అయితే మంచిగా మొక్కుకున్నది, దేవుడా మా ఆడకట్టలు మంచిగా ఉండాలని చెప్పేసి. ఇక హారతి ఇద్దురు రారా అని చెప్పేసి అంటే వీళ్ళు వచ్చి ఒక పాట పాడు లేదు ఏం లేదు, వట్టిగా ఊపి హారతి ఇద్దాము రండి అనుకుంటే అయితే ఏదో అట్లా ఇట్లా పాట పాడైతే హారతి అయితే ఇచ్చేసారు. ఇక మేమందరం అయితే మొక్కుకున్నాం హారతి ఇచ్చిన తర్వాత. ఇక నేనైతే మంచిగా మొక్కుకున్నా నాగమ్మ తల్లికి, దేవుడా మా ఆడకట్టలందరూ మంచిగా ఉండని, ఏ గొడవలు కాకపోని, అందరు కలిసిమెలిసి ఉండని, అందరు ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పేసి మొక్కి ఐదు ప్రదక్షిణలు అయితే చేసినాం. మా రుస్తా, నేను, మా అమ్మ. ఓం నమః శివాయ. మేమైతే ఇక అన్నం తినడానికి అయితే రెడీ అవుతున్నాం. మా పిల్లలు అయితే కూర్చున్నారు అందరూ ఇస్తాలు వేసుకొని, కూరలు కమ్మాయినని చెప్పేసి మంచిగా తింటుర్రు. నేను మా రుస్తా దేవుడి దగ్గరనే ఒక్క పొద్దు అయితే ఇడిచినాం కూర్చుండి, దేవుడి దగ్గర తింటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఒకళ్ళ ఒకరైతే తినిపించుకొని అయితే తిన్నాం. ఇక అక్కడ బాగా గాలి దుమ్ము వస్తుందని చెప్పేసి అని ఇంటికైతే తీసుకొచ్చినాం బాసనలన్నీ. ఇంటికాడనే కూర్చుండి మా ఆడకట్టోళ్ళు అందరూ అయితే తిన్నారు. ఇక మా మీనా పని చేయలేక రాదు కానీ తినాలికైతే వస్తుంది మాకైతే. అందరికీ పని చేయలేక పోతుంది, మాకు ఒక్కళ్ళకే రాదు. మా పీసస్వామి కూడా తింటుంది అన్నం. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం నాగమ్మ కాడ నైవేద్యం వేయాలని, అది ఈ రోజు కుదిరింది మాకు. ప్లీజ్ మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.